మహేంద్ర సింగ్ ధోని భారత అభిమానులందరూ ఆరాధించే క్రికెటర్లలో ఒకడు. అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికి నాలుగేళ్లు అవుతున్నప్పటికీ ఈ టీమిండియా లెజెండ్పై అభిమానం ఇసుమంత కూడా తగ్గలేదు. ఏడాదికి ఓసారి ఐపీఎల్లో ఆడే తలైవా కోసం ఫ్యాన్స్ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పుడు మరోసారి ఫ్యాన్స్ను అలరించేందుకు మిస్టర్ కూల్ సిద్ధమయ్యాడు. ఐపీఎల్-2025లో ధోని చెన్నై సూపర్ కింగ్స్ తరపున అన్క్యాప్డ్ ప్లేయర్గా బరిలోకి దిగుతున్నాడు. ఈ నేపథ్యంలో ధోనిపై లక్నో సూపర్ జెయింట్స్ యజమాని సంజీవ్ గోయాంకా ప్రశంసల వర్షం కురిపించారు. ధోని అద్భుతమైన కెప్టెన్ అని, అతడి నుంచి చాలా విషయాలు నేర్చుకున్నానని గోయాంకా తెలిపాడు. భారత క్రికెట్ చరిత్రలో ధోని పేరు నిలిచిపోతుంది. ధోని లాంటి నాయకుడిని నేను ఎప్పుడూ చూడలేదు. అతడి ఆలోచన విధానం, పరిపక్వత గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అతి చిన్న వయసులోనే ఎంఎస్ తనను తాను తీర్చిదిద్దుకున్న విధానం నిజంగా అద్భుతం. ధోని తన అనుభవంతో ఎంతోమంది యువ క్రికెటర్లను సైతం తీర్చిదిద్దాడు. మతీషా పతిరానానే ఉదాహరణగా తీసుకోండి. పతిరానాను ధోని ఏకంగా మ్యాచ్ విన్నర్గా తయారు చేశాడు. తన ఆటగాళ్లను ఎప్పుడు ఎలా ఉపయోగించుకోవాలో ధోనికి బాగా తెలుసు. ధోనిని కలిసిన ప్రతిసారి ఏదో కొత్త విషయాన్ని నేర్చుకున్నాను. ఓసారి లక్నో చెన్నై మ్యాచ్ సందర్భంగా నేను ధోనిని కలిశాను. నాతో 11 ఏళ్ల నా మనవడు కూడా ఉన్నాడు. అతడి క్రికెట్ అంటే పిచ్చి. ఐదారేళ్ల కిందట ధోనీనే నా మనవడికి క్రికెట్ ఆడటం నేర్పించాడు. ఈ సందర్భంగా అతడు ధోనికి కంటిన్యూగా ఏవేవో ప్రశ్నలు అడుగుతూ ఉన్నాడు. అందుకు ధోని విసుగు చెందకుండా సమాధానాలు చెబుతూ వచ్చాడు. చివరికి నేనే ధోని దగ్గరకు వెళ్ళి అతన్ని విడిచిపెట్టేయండి అని చెప్పా. కానీ ధోని మాత్రం నా మనవడితో సంభాషణ ఆస్వాదిస్తున్నాను అని చెప్పాడు. దాదాపు అరగంట పాటు అతడితో ముచ్చటించాడు. ఒక పిల్లవాడి కోసం అంత సమయం వెచ్చించిన ధోని నిజంగా గొప్పవాడు. అతడి క్యారెక్టర్ ఇతరులతో మనం ఎలా మాట్లాడాలో నేర్పిస్తుంది. అందుకే అతడు ధోని అయ్యాడు. అతడు ఎప్పుడు లక్నోతో మ్యాచ్ ఆడినా స్టేడియం మొత్తం ఎంఎస్కి సపోర్ట్గా పసుపు రంగు జెర్సీలతో నిండిపోతుంది అని టీఆర్ఎస్ పాడ్కాస్ట్ ఇచ్చిన ఇంటర్వ్యూలో గోయాంగా తెలిపాడు. అయితే మహేంద్ర సింగ్ ధోనికి ఉన్న క్రేజ్ మామూలుది కాదు. ఆయన క్రికెట్ మొదట్లో, క్రికెట్ ఆడుతున్న సమయంలో, చివర్లో, ఇప్పుడు రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా ధోనికి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. ఆయన ఆపోజిట్ టీమ్స్లో కూడా ఆయనకు ఫ్యాన్స్ ఉంటారు. ఆయన ఆపోజిట్ మేనేజ్మెంట్లో కూడా ఆయనకు ఫ్యాన్స్ ఉంటారు. అంతలా ఆయన క్రేజ్ సంపాదించుకున్నారు. అయితే ధోని కోసం మీరేమనుకుంటున్నారు? ధోని లాంటి క్రికెటర్, ధోని లాంటి కెప్టెన్, ధోని లాంటి పర్సనాలిటీ మళ్ళీ ఇండియాకు దొరుకుతుందా, దొరకదా? అసలు ధోని ఇంత మంచి పేరును సంపాదించుకోవడానికి ఆయన చేసే పనులేంటి? ఆయన గురించి మీకు తెలిసిన విషయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఆస్ట్రేలియాలో పెద్ద బౌండరీ లైన్స్ ఉంటాయి. ఈ వికెట్లపై అశ్విన్, జడేజా ఇద్దరిని ఆడించాల్సింది. కానీ కొత్త టీం మేనేజ్మెంట్ కొత్త కుర్రాడిని తుది జట్టులోకి తీసుకుంది. తను టాలెంట్ ఉన్న ఆటగాడే కావచ్చు, కానీ టెస్ట్ క్రికెట్కు అతను సిద్ధంగా ఉన్నాడా అన్నదే సందేహం. ఈ కుర్రాడు అద్భుతంగా ఆడుతున్నాడు. భారీ షాట్లు కొట్టడంలో తిరుగులేదనిపిస్తోంది. ఆ రివర్స్ స్కూప్, హుక్ షాట్, సిక్స్లు సూపర్బ్. తను ఖచ్చితంగా లాంగ్ టర్మ్ ప్లేయర్గా కనిపిస్తున్నాడు. ఈ రెండు అభిప్రాయాలు CricketLegend సునీల్ గవాస్కర్వి. మొదటిది, పెర్త్లో ఇండియా ఆస్ట్రేలియా తొలి టెస్టు సందర్భంగా అయితే, రెండోది ఆడిలైడ్లో తొలి రోజు ఆట ముగిసిన తరువాత. ఈ రెండు సందర్భాల్లోనూ సన్నీ ప్రస్తావించిన కుర్రాడు మరెవరో కాదు, మన తెలుగోడు నితీష్ కుమార్ రెడ్డి. అనూహ్యంగా ఇండియా టెస్ట్ టీంలోకి వచ్చి అత్యంత కష్టమైన ఆస్ట్రేలియా గడ్డపై అరంగేట్రం చేసిన 21 ఏళ్ల నితీష్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. రెండు టెస్టుల్లోనే తన టాలెంట్ను నిరూపించుకున్నాడు. అద్భుతమైన టైమింగ్, టెక్నిక్, నిర్భయమైన ఆటతో ఆసీస్ మేటి పేసర్లను అలవోకగా ఎదుర్కొంటున్నాడు. జట్టులో తన ఎంపికను ప్రశ్నించిన గవాస్కర్తోనే పొగడ్తలు అందుకున్న నితీష్ రెడ్డి టీమిండియా నయా హీరోగా మారాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో తొలి రెండు టెస్టుల తర్వాత 1-1తో సమంగా నిలిచిన టీమిండియాకు లభించిన ఏకైక సానుకూల అంశం నితీష్ కుమార్ రెడ్డి అనొచ్చు. ఈ రెండు టెస్టుల్లో టీమిండియా 4 సార్లు బ్యాటింగ్ చేస్తే 3 ఇన్నింగ్స్లో తనే టాప్ స్కోరర్గా నిలిచాడు. పెర్త్ తొలి ఇన్నింగ్స్లో, ఆడిలైడ్లో రెండో ఇన్నింగ్స్లో మిగతా బ్యాటర్లు, స్టార్ ప్లేయర్లు తడబడినా నితీష్ మాత్రం డేరింగ్ అండ్ డాషింగ్ బ్యాటింగ్తో ఆకట్టుకున్నాడు. ఆడిలైడ్ తొలి ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా బ్యాటర్ ట్రావిస్ హెడ్ బంతిని బలంగా కొట్టడం చూసి ఆ టీం మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ విస్మయం వ్యక్తం చేశాడు. ఈ సిరీస్లో దూకుడైన షాట్లు, బౌండరీ కొట్టే ప్రయత్నాలతో అత్యధిక రన్స్ చేసిన జాబితాలో హెడ్ అగ్రస్థానంలో ఉన్నాడు. ఈ విధంగా అతను 54 బాల్స్లో 156 రన్స్ చేశాడు. బాల్ను ముందుగానే పిక్ చేసి భారీ షాట్ కొట్టడం హెడ్ స్టైల్. నితీష్ రెడ్డి కూడా హెడ్ మాదిరిగానే బలమైన స్ట్రోక్స్ కొడుతున్నాడు. 4 ఇన్నింగ్స్లో కలిపి అతను 163 రన్స్ సాధిస్తే అందులో అటాకింగ్ షాట్లు ఆడుతూ 36 బాల్స్లో 114 రాబట్టాడు. ఎలాంటి బౌలింగ్లో అయినా తను స్వేచ్ఛగా ఆడుతున్నాడు. కొట్టాల్సిన బాల్ వచ్చినప్పుడు లాగిపెట్టి కొట్టేస్తున్నాడు. అదే టైంలో టెక్నిక్ టైమింగ్లో ఎలాంటి తేడా రానివ్వకుండా స్టార్ ప్లేయర్లను తలపిస్తున్నాడు. పెర్త్ తొలి ఇన్నింగ్స్లో వరుసగా వికెట్లు పడుతున్న సమయంలో ఎదురుదాడికి దిగి లైన్ బౌలింగ్లో 8 బాల్స్ తేడాలో down the ground, cover drive, reverse sweep షాట్లలో 3 ఫోర్లు కొట్టి బౌలర్ ఆత్మరక్షణలో పడేలా చేశాడు. ఇక పింక్ బాల్ సవాల్లో ఆసీస్ ప్లేయర్లు Mitchell Starc, Pat Cummins, Scott Boland ముందు తోటి ఆటగాళ్లు తేలిపోతే నితీష్ మాత్రం ఎదురు నిలిచాడు. తొలి ఇన్నింగ్స్లో స్టార్క్ ఆఫ్ స్టంప్ పై వేసిన ఫుల్ లెంగ్త్ బాల్ను ఎక్స్ట్రా కవర్ మీదుగా సిక్స్ కొట్టి ఔరా అనిపించిన రెడ్డి బాల్ అండ్ బౌలింగ్లో స్టాండ్స్ను మార్చుకొని రివర్స్ స్వీప్ షాట్తో బౌల్ను కార్డన్ మీదకు స్టాండ్గా పంపిన తీరు అంతా విస్మయం వ్యక్తం చేశారు. ఈ సిరీస్లో ఇప్పటికే ఈ షాట్ హైలైట్ అనొచ్చు. రెండో ఇన్నింగ్స్లో కమిన్స్ బౌన్స్ను హుక్ షాట్తో సిక్స్గా మలిచిన నితీష్ తన వద్ద అన్ని అస్త్రాలు ఉన్నాయని చాటి చెప్పాడు. ఒక్కసారి నితీష్ షాట్లను చూస్తుంటే రిషబ్ పంత్ గుర్తొస్తున్నాడు. పంత్ మాదిరిగా నిర్భయంగా ఆడుతూ లోయర్ ఆర్డర్లో తానున్నాను జట్టులో భరోసా నింపుతున్నాడు. ఈ సిరీస్కు నితీష్ కుమార్ రెడ్డి ఎంపిక నిజంగానే ఆశ్చర్యం. Head coach Gautam Gambhir Border Gavaskar trophy కోసం నితీష్తో పాటు హర్షిత్ రాణాను పట్టుబట్టి జట్టులోకి తీసుకున్నాడు. ఈ సిరీస్కు ముందు నితీష్ ఫస్ట్ క్లాస్ అనుభవం 21 మ్యాచ్లు మాత్రమే. వీటిలో ఒక సెంచరీ, 2 ఫిఫ్టీలు మాత్రమే ఉన్నాయి. ఆల్రౌండర్గా లోయర్ ఆర్డర్ బ్యాటింగ్కి రావడంతో ఎక్కువ రన్స్ చేయలేదు. కానీ ఏజ్ గ్రూప్ క్రికెట్లో ఆంధ్ర టీం తరపున టన్నుల కొద్ది పరుగులు సాధించాడు. అలవోకగా డబుల్, ట్రిపుల్ సెంచరీలు కొట్టాడు. తన టాలెంట్ గుర్తించిన కోచ్ గంభీర్ బంగ్లాపై టీ20 ఛాన్స్ ఇవ్వడంతో పాటు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీకి ముందు ఇండియా ఏ తరపున నితీష్ను ముందుగానే ఆసీస్ పంపించాడు. కానీ ఆసీస్ ఏతో ఆడిన అనాధికార టెస్టులో ఆంధ్ర కుర్రాడు 4 ఇన్నింగ్స్లో 0, 17, 16, 38 స్కోర్లు, ఒకే వికెట్ తీసి నిరాశపరిచాడు. అయినా గంభీర్ అతనిపై నమ్మకముంచి 2 టెస్టుల్లో తుది జట్టులో ఆడించాడు. గురువు నమ్మకాన్ని నిలబెట్టిన నితీష్ పెర్త్లో 8వ నెంబర్లో, ఆడిలైడ్లో 7వ నెంబర్లో బ్యాటింగ్కు వచ్చి 41, 38 not out, 42, 42 స్కోర్లతో పాటు 2 మ్యాచ్ల్లో ఒక్కో వికెట్తో సత్తా చాటాడు. ఐదో బౌలర్ కావడంతో అతను కొన్ని ఓవర్లు మాత్రమే బౌలింగ్ చేశాడు. బూమ్రాపై వర్క్లోడ్ పెరుగుతున్న నేపథ్యంలో మిగతా టెస్టులో ఎక్కువ ఓవర్లు వేయిస్తే బౌలర్గాను నితీష్ నిరూపించుకుంటాడు. ఎందుకంటే హార్దిక్ పాండ్యా మాదిరిగా తను నిఖార్సైన ఆల్రౌండర్. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో 25 మ్యాచ్ల్లో 56 వికెట్లు పడగొట్టాడు. ఇలాంటి టాలెంట్ ఉన్న ప్లేయర్కు కెప్టెన్, కోచ్ మరిన్ని అవకాశాలు ఇచ్చి సానబెడితే టీమిండియాలో అన్ని ఫార్మాట్ల్లోనూ కీలక ఆటగాడిగా మారడం పక్కా అనొచ్చు. కోలీవుడ్లో స్టార్ డైరెక్టర్గా తనకంటూ ప్రత్యేకమైన బ్రాండ్ క్రియేట్ చేసుకున్న లోకేష్ కనగరాజ్ ప్రస్తుతం స్టార్ హీరో రజనీకాంత్తో కూలీ మూవీ చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది. మరోవైపు లోకేష్ సినిమాటిక్ యూనివర్స్లో రాఘవ లారెన్స్తో బెంజ్ అనే సినిమాను రీసెంట్గా అనౌన్స్ చేశారు. మూవీ ప్రోమో రిలీజ్ చేసి అఫీషియల్గా ఈ సినిమాని కన్ఫర్మ్ చేశారు. ఈ మూవీకి లోకేష్ కనగరాజ్ కథ అందిస్తున్నారు. బక్కియరాజ్ కన్నన్ ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తున్నారు. రెమో సినిమాతో ఇతను దర్శకుడిగా పరిచయం అయ్యాడు. తరువాత కార్తీతో సుల్తాన్ మూవీ చేశాడు. ఇప్పుడు లోకేష్ సినిమాటిక్ యూనివర్స్లో మాఫియా బ్యాక్డ్రాప్ కథాంశంతో బెంజ్ మూవీ చేస్తున్నాడు. ప్రియాంక అరుల్ మోహన్ ఈ చిత్రంలో హీరోయిన్గా కన్ఫర్మ్ అయినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ కూడా స్టార్ట్ చేసినట్లు సమాచారం. ఇదిలా ఉంటే ఈ చిత్రంలో ప్రతినాయకుడిగా ఓ స్టార్ హీరోని రంగంలోకి దించుతున్నారు. సౌత్లో విలక్షణ నటుడిగా పేరు తెచ్చుకున్న మాధవన్ని బెంచ్ మూవీ కోసం ఫైనల్ చేశారంట. అతనికి క్యారెక్టర్ నచ్చడంతో ఓకే చెప్పారు. ఇప్పటికే మాధవన్ ఓవైపు డిఫరెంట్ కథలతో హీరోగా మూవీస్ చేస్తూనే మరోవైపు ప్రతినాయకుడిగా కూడా ఇతర హీరోల సినిమాల్లో కనిపిస్తున్నారు. తెలుగులో సవ్యసాచి మూవీలో మాధవన్ విలన్గా చేశాడు. అందులో ఆయన నటనకి విమర్శకుల ప్రశంసలు లభించాయి. రీసెంట్గా హిందీలో అజయ్ దేవగన్ సైతాన్ మూవీలో ప్రతినాయకుడిగా నటించి మెప్పించారు. ఇప్పుడు కోలీవుడ్లో బెంచ్ సినిమాలో పవర్ఫుల్ విలన్ పాత్ర చేయడానికి ఓకే చెప్పేశారు. లోకేష్ సినిమాటిక్ యూనివర్స్లో కథల్లో హీరోలతో సమానంగా విలన్ పాత్రలు కూడా ఉంటాయి. విక్రమ్ సినిమాలో సూర్య చేసిన రోలెక్స్ పాత్రకి ప్రేక్షకులకు ఎంతగా కనెక్ట్ అయిందో చెప్పాల్సిన అవసరం లేదు. ఆ క్యారెక్టర్ బ్యాక్ స్టోరీతో ఒక మూవీ కూడా చేస్తానని లోకేష్ కన్ఫర్మ్ చేశారు. అలాగే లియోలో సంజయ్ దత్, అర్జున్ విలన్స్గా నటించి మెప్పించారు. కూలీలో కూడా స్టార్ హీరో విలన్గా చూపించబోతున్నట్టు టాక్ వినిపిస్తుంది. రాఘవ లారెన్స్ బెంచ్ కోసం మాధవన్ని తీసుకొచ్చారు. దీంతో ఈ సినిమాపై అంచనాలు పెరిగిపోయాయి. లారెన్స్ కెరీర్లో first time high voltage action backdrop కథతో మూవీ చేస్తున్నాడు. ఈ సినిమా సక్సెస్ అయితే లారెన్స్కి మరింత ఇమేజ్ పెరగడం ఖాయమని ట్రేడ్ వర్గాలు తెలియజేస్తున్నారు. అయితే రాఘవ లారెన్స్ గత చిత్రాలు పోలిస్తే ఒక్క చిత్రం కూడా బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలవలేదు. అయితే ఈ బెంజ్ సినిమాపై రాఘవ లారెన్స్ తనదైన మార్కును చూపించాలని, తన ఇమేజ్ని పెంచుకోవాలని అనుకుంటున్నాడు. సో బెంజ్ మూవీ హిట్ కావాలని ఎంతమంది కోరుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. పుష్ప 2లో విలన్గా నటించిన తారక్ పొన్నప్ప ప్రస్తుతం వార్తలో నిలిచాడు. ఇందుకు అసలు కారణం అతని లుక్. సినిమాలో చూపించిన అతని లుక్ హార్దిక్ పాండ్యా అన్నయ్య క్రికెటర్ కృణాల్ పాండ్యా లుక్తో సరిపోయింది. అందుకే సినిమాతో పాటు సోషల్ మీడియాలో వీరి చర్చలు జోరుగా సాగుతున్నాయి. అల్లు అర్జున్ బ్లాక్ బస్టర్ చిత్రం పుష్ప 2 థియేటర్లో సందడి చేస్తోంది. ఈ సినిమా తొలి వారంలోనే కోట్లు వసూలు చేస్తూ 1000 కోట్ల దిశగా సాగుతోంది. కానీ ఈ సినిమాపై సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. అయితే ఈ సినిమాలో టీమిండియా క్రికెటర్ హార్దిక్ పాండ్యా అన్న కృణాల్ పాండ్యా ఉన్నాడంటూ ఫ్యాన్స్ కామెంట్లు చేస్తున్నారు. కాగా అభిమానులు తప్పుగా భావించిన ఈ సినిమాలోని విలన్తో ఈ చర్చ మొదలైంది. ఈ సినిమాలో విలన్ పేరు, అతని లుక్ గందరగోళానికి దారితీసింది. ఫ్యాన్స్ మాత్రం అతన్ని కృణాల్ పాండ్యాగా భావిస్తున్నారు. ఇలాంటి పొరపాటుకు కారణమైన వ్యక్తి పేరు తారక్ పొన్నప్ప. ఈయన అచ్చం కృణాల్ పాండ్యాలా కనిపిస్తున్నాడు. తారక్ పొన్నప్ప లుక్ గురించి సోషల్ మీడియాలో జోరుగా చర్చ జరుగుతుంది. కృణాల్ పాండ్యా ఈ పాత్ర పోషించాడంటూ కొందరు అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. పుష్ప 2లో కృణాల్ పాండ్యా అతిథి పాత్ర చేశాడంటూ చెబుతున్నారు. పుష్ప 2లో కొగటం బుగ్గారెడ్డి పాత్రలో తారక్ పొన్నప్ప నటించారు. ఈ చిత్రంలో ఆయన కేంద్ర మంత్రి కొగటం వీరప్రతాప్ రెడ్డికి మేనల్లుడిగా, కొగటం సుబ్బారెడ్డి కొడుకుగా నటిస్తున్నారు. ఈ సినిమాలో ఓ సీన్లో అతని లుక్ బ్యాంగిల్స్, ముక్కు పుడక, నెక్లెస్, చెవు పోగులతో కనిపించింది. ఈ సినిమాలో ఆయన లుక్ అభిమానులను ఆకట్టుకుంది. సినిమాలోని అతని లుక్ కృణాల్ పాండ్యాతో సరిపోతుంది. చాలా మంది ఫ్యాన్స్ కృణాల్ అతిథి పాత్రను పోషించాడంటూ సరదాగా కామెంట్స్ చేస్తున్నారు. పుష్ప 2 కంటే ముందు తారక్ పొన్నప్ప దేవా పార్ట్ 1లో కూడా నటించాడు. దేవరా పార్ట్ 1లో జూనియర్ ఎన్టీఆర్, జాన్వీ కపూర్, సైఫ్ అలీ ఖాన్ ప్రధాన పాత్రలు పోషించారు. తారక్ పొన్నప్ప సూపర్ స్టార్ యష్ చిత్రం కేజీఎఫ్ చాప్టర్ 2లో దయా పాత్రలో నటించి ఆకట్టుకున్నాడు. అయితే విమర్శకుల ప్రశంసలు అందుకున్నాడు. ఎందుకనంటే అలాంటి ఒక పాత్ర చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. ఆ పాత్రను అతను చేసి మెప్పును పొందుకున్నాడు. ఇవాళ పుష్ప 2 చిత్రం రిలీజ్ తర్వాత ఆయన పేరును చెప్పుకునేంత స్థాయిలో ఆయన పెర్ఫార్మెన్స్ చేశాడు. అదేవిధంగా కృణాల్ పాండ్యా లాంటి క్రికెటర్తో ఆయన పోలుస్తున్నారు. సో దీనిపై ఆయన ఫ్యాన్స్ హర్షం వ్యక్తం చేస్తున్నారు. బ్రిస్బేన్ వేదికగా గబ్బాలో జరుగుతున్న మూడో టెస్టు తొలి రోజు ఆట వర్షం కారణంగా జరగలేదు. మ్యాచ్ మొదటి రోజు కేవలం 13.2 ఓవర్ల ఆట మాత్రమే సాధ్యమైంది. తొలి సెషన్లో మాత్రమే మ్యాచ్లు జరగగా 2-3 సెషన్స్ పూర్తిగా వర్షం కారణంగా తుడిచిపెట్టుకుని పోయాయి. ఈ నేపథ్యంలో ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ మాథ్యూ హెడెన్ కుమార్తె టీమిండియా వికెట్ కీపర్ రిషబ్ పంత్పై ప్రశంసలు కురిపించింది. పంత్ అంటే తనకు గౌరవం ఉందని, అతని జీవితం స్ఫూర్తిదాయకమని ప్రశంసించింది. హెడెన్ కుమార్తె మాట్లాడుతూ, పంత్ పునరాగమనం సంచలనం. ఇటీవలే అతను ఐపీఎల్ చరిత్రలో అత్యంత ఖరీదైన ఆటగాడిగా నిలవడం చూసాం. అతను ప్రమాదం నుంచి కోలుకొని టీమిండియాలోకి కంబ్యాక్ ఇవ్వడం అద్భుతం. నేను ఆస్ట్రేలియన్ని, కానీ నేను అతన్ని చూసి గర్వపడుతున్నాను. అతనికి నేను పెద్ద అభిమానిని. పంత్ దృఢ సంకల్పం నమ్మశక్యం కాని రీతిలో ఉంది అని ఆమె పంత్పై పొగడ్తలు కురిపించింది.
కారు ప్రమాదంలో రోడ్డు ప్రమాదానికి గురైన పంత్ తన పునరాగమనాన్ని ఘనంగా చాటుకున్నాడు. దాదాపు 2 ఏళ్ల తర్వాత టెస్ట్ క్రికెట్లో అడుగుపెట్టిన యువ క్రికెటర్ కీపర్ రీ ఎంట్రీలో తన తొలి టెస్ట్ మ్యాచ్లో సెంచరీతో సత్తా చాటాడు. చెన్నై వేదికగా జరిగిన తొలి టెస్టు రెండో ఇన్నింగ్స్లో 124 బంతుల్లో సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ప్రస్తుతం బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఆడుతూ బిజీగా ఉన్నాడు. ఐపీఎల్ చరిత్రలో రిషబ్ పంత్కు కనీ విని ఎరుగని ధర లభించింది. వేలానికి ముందు ఖచ్చితంగా భారీ ధర పలుకుతాడని ఆశించిన అతనిపై కోట్ల వర్షం కురిపించింది. ఇటీవలే 2024 మెగా వేలంలో 27 కోట్ల రూపాయలకు రిషబ్ పంత్ను లక్నో సూపర్ జెయింట్స్ దక్కించుకుంది. ఐపీఎల్ చరిత్రలోనే ఇది అత్యధిక ధర కావడం విశేషం. అయితే రిషబ్ పంత్ దృఢ సంకల్పం ఎంత గొప్పది అని అంటే, తనకు జరిగిన కారు ప్రమాదంలో ఇంకా ఎవరైనా ఉండుంటే ఆయన ఆయన కెరీర్ని పూర్తిగా పక్కన పెట్టేవాల్సి ఉంటుంది. కానీ పంత్ మాత్రం కేవలం 3 సంవత్సరాల్లోనే తన సంకల్పంతో, తన నమ్మకంతో తనను తాను మలుచుకొని ఆ యాక్సిడెంట్ నుంచి బయటకు వచ్చి సైకలాజికల్గా, ఫిజికల్గా తనను తాను తయారు చేసుకొని మళ్ళీ భారతదేశానికి, భారత క్రికెట్ జట్టుకి పునరాగమనం చేసి ఆడిన మొదటి మ్యాచ్లోనే సెంచరీ చేసి తనను తాను ఏంటో నిరూపించుకున్నాడు. ఇంతటి చక్కనైనటువంటి దృఢ సంకల్పం ఉన్న పంత్పై పొగడ్తలు కురిపించడం అనేది సర్వసాధారణం. పంత్పై మీకున్న ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చిన్నప్పుడు నితీష్ యానిమేషన్ వీడియోలు, సినిమాలు విపరీతంగా చూసేవాడు. ఆ సమయంలో వీడు క్రికెట్ సీరియస్గా తీసుకుంటాడా అనే సందేహం కలిగింది. స్టార్ బ్యాట్స్మెన్ విఫలమైన చోట అలవోకగా అతడు బౌండరీలు బాదాడు. బౌన్సీ పిచ్లైనా బౌలర్ ఎవరైనా సొగసైన ఆటతో ఆకట్టుకున్నాడు. అతడి విజయం వెనుక తల్లి అలుపెరుగని కృషి ఉంది. ఆమె నింపిన ఆత్మవిశ్వాసము ఉంది. ఆస్ట్రేలియా పర్యటనతో భారత టెస్ట్ జట్టులోకి వచ్చి అరంగేట్రం చేసిన సిరీస్లోనే అద్భుతంగా రాణిస్తున్న ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి తల్లి తన కోసం, తన పిల్లడి కోసం ఏం చెప్పారో తెలుసుకుందాం. చిన్నప్పుడు నితీష్ యానిమేషన్ వీడియోలు, సినిమాలు విపరీతంగా చూసేవాడు. ఆ సమయంలో వీడు క్రికెట్ సీరియస్గా తీసుకుంటాడనే సందేహం కలిగింది. అంతేకాదు, బ్యాటింగ్తో పాటు బౌలింగ్పై కూడా దృష్టి పెట్టినప్పుడు ఆల్రౌండర్గా వాడి కెరీర్ ఎలా ఉంటుందోనని భయమేసింది. కానీ ప్రస్తుత ఆస్ట్రేలియా సిరీస్లో నితీష్ ఆటను ఉద్దండులు సైతం మెచ్చుకుంటుంటే మనసు ఉప్పొంగిపోతుంది. విశాఖపట్నం హిందుస్థాన్ జింక్ స్కూల్లో 3వ తరగతి చదువుతున్నప్పుడే వాడికి క్రికెట్ మీద మోజు మొదలైంది. రోజు బ్యాట్ పట్టుకుని గ్రౌండ్కి వెళ్ళేవాడు. మా వారు ముత్యాలరెడ్డికి కూడా ఆటలపై ఆసక్తి ఉండటంతో కొడుకును మంచి క్రికెటర్ని చేయాలనుకున్నారు. దగ్గరుండి గ్రౌండ్కి తీసుకువెళ్ళేవారు. క్రికెట్లో లీనమై చదువును నిర్లక్ష్యం చేస్తాడేమోనని అనిపించేది నాకు. అయితే కోచ్లందరూ నితీష్ ఆటను మెచ్చుకుంటుంటే ఆనందంగా ఉండేది. భవిష్యత్తులో మంచి క్రికెటర్ అవుతాడని వాళ్ళు ఎప్పుడూ అంటుండేవారు. మా వారిది హిందుస్థాన్ జింక్లో ఉద్యోగం. ఆర్థిక సమస్యలు లేకుండా జీవితం సాఫీగానే సాగిపోయేది. అయితే నితీష్ క్రికెట్ కెరీర్ను బాగా తీర్చిదిద్దాలనే తపనతో ఆయన ఉద్యోగానికి రాజీనామా చేశారు. దాంతో ఆర్థిక సమస్యలు తలెత్తాయి. అయినా నితీష్ కెరీర్కు ఆయన ప్రాధాన్యం ఇచ్చారు. దానికోసం ఆటుపోట్లు ఎన్నింటినో తట్టుకుంటూ ముందుకు సాగాం. కాస్త పెద్దయ్యాక మా అబ్బాయికి మేము పడుతున్న కష్టాలు అర్థమయ్యాయి. కెరీర్పై మరింత శ్రద్ధ పెట్టాడు. కఠోర సాధన చేశాడు.
వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనే పట్టుదల వాడిలో ఉంది. దాదాపు ప్రతి మ్యాచ్లో పరుగుల వరదతో సెలెక్టర్లను, కోచ్లను ఆకర్షించాడు. నితీష్ కోసం మేము చేసిన త్యాగాల కంటే మా నమ్మకాన్ని నిలబెట్టడానికి వాడిని పడే శ్రమే ఎక్కువ. కడప ఆంధ్ర అసోసియేషన్ అకాడమీలో నితీష్కు అవకాశం వచ్చింది. అక్కడైతే వాడి ఆట తీరు మరింత మెరుగుపడుతుందని, కెరీర్ బాగుంటుందని చెప్పడంతో కడప తీసుకువెళ్ళాం. అయితే అకాడమీలో వాడిని వదిలిపెట్టేందుకు మాకు మనసు రాలేదు. 2 రోజులు అక్కడే ఉండి ప్రాక్టీస్ సెషన్కు బస్సులో వెళ్తున్నప్పుడు చూసేవాళ్ళం. నేనైతే తిరిగి రాలేకపోయాను. అక్కడ సాధన చేస్తే నితీష్ కెరీర్ బాగుంటుందని చెప్పి మా వారు నన్ను ఓదార్చారు. నాన్నంటే నితీష్కు చిన్నతనం నుంచి భయం. భోజనం తినేందుకు మారం చేస్తే నాన్న వస్తున్నారని చెప్పి తినిపించేదాన్ని. స్కూల్ హోంవర్క్ చేయకపోయినా నాన్న పేరు చెబితే చాలు చేసేసేవాడు. వాళ్ళ అక్క తేజస్విని బాగా ఆట పట్టించేవాడు. తనంటే వాడికి ఎంతో ప్రేమ. మా అమ్మాయి మంచి ఆర్టిస్టు. తను వేసే చిత్రాలు చూసి సరదాగా ఏదో ఒకటి అనేవాడు. కానీ మ్యాచ్ల కోసం వేరే ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఫోన్ చేసి అక్క గురించి ఎక్కువ అడుగుతాడు. అలాగే నితీష్కు తన మామయ్య నరేందర్ రెడ్డి అన్న చాలా ఇష్టం. ఆయనన్నా వాడికి భయం. కెరీర్లో ముందుకు వెళ్లే క్రమంలో ఇద్దరు మంచి స్నేహితుల్లా మారిపోయారు. జింబాబ్వేలో టీ20 సిరీస్కు వెళ్లే భారత జట్టుకు ఎంపికయ్యానని మా వారికి నితీష్ ఫోన్ చేసి చెప్పాడు. అయితే వాళ్ళ నాన్న నమ్మలేదు. ఆ విషయం తను నాతో చెప్పి నితీష్ సరదాగా చెప్పాడా అని అడిగారు. సరదాగా మీకు అలా అనిపించి చెప్పాడు కదా అన్నాను. ఆయనకే కాదు నాకు నమ్మకం కుదరలేదు. మరుసటి రోజు జింబాబ్వే పర్యటనకు వెళ్లే భారత జట్టులో నితీష్కు స్థానం లభించినట్లు వార్తలు వచ్చాయి. అవి చూసి ఎంతో సంబరపడ్డాం. కానీ ఆ మర్నాడే గాయం కారణంగా నితీష్ జట్టు నుంచి తప్పుకోవాల్సి రావడం వాడినే కాదు మమ్మల్ని కూడా ఎంతో బాధకు గురిచేసింది. గాయం తగ్గడానికి 5 వారాలు విశ్రాంతి తీసుకోవాల్సి రావడంతో తర్వాత జరిగిన శ్రీలంక పర్యటనకు కూడా సెలెక్టర్లు నితీష్ని ఎంపిక చేయలేదు. చివరకు ప్రస్తుత ఆస్ట్రేలియాలో టెస్ట్ సిరీస్కు జాతీయ జట్టు నితీష్కు స్థానం లభించింది. అతడి ఆరాధ్య క్రికెటర్ విరాట్ కోహ్లీ నుంచి వాడు క్యాప్ అందుకోవడం, తనతో కలిసి బ్యాటింగ్ చేయడం ఎప్పటికీ మర్చిపోలేని అనుభూతి. ఈ సిరీస్లో జట్టుకు ఉపయోగపడే ఇన్నింగ్స్తో రాణించడం చూస్తుంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది. మ్యాచ్లో దిగే ముందు తప్పనిసరిగా నాకు ఫోన్ చేస్తాడు. నేను ఆల్ the best చెబుతాను. అది మా ఇద్దరికి సెంటిమెంట్గా మారిపోయింది. మ్యాచ్ తర్వాత కూడా ఫోన్ చేస్తాడు. ఆటలో రాణించినా విఫలమైనా సరే నాతో తన అనుభవాలను పంచుకుంటాడు. నితీష్కు జాలిగుణం ఎక్కువ. రోడ్ల మీద వృద్ధులు, దివ్యాంగులు, మానసిక రోగులను చూస్తే చలించిపోతాడు. అప్పటికప్పుడు ఏదో ఒక సాయం చేసేస్తాడు. సినిమాలో సెంటిమెంట్ సన్నివేశాలు చూసినా చూడలేడు. ఒకవేళ చూసినా కళ్ళ వెంట నీళ్లు కారిపోతాయి. ఈ మధ్య మా ఇంటి దగ్గర ఉన్న అనాథ శరణాలయంలో నితీష్ పుట్టినరోజు వేడుకలు చేశాం. మంచి వంటకాలతో మధ్యాహ్న భోజనం పెట్టాం. కార్యక్రమం పూర్తి చేసుకుని ఇంటికి వచ్చేసాం. ఆ తర్వాత నితీష్ బయటికి వెళ్ళి అనాథలందరికీ ఐస్ క్రీములు కొనిచ్చాడు. ఇంతగా చలించిపోయేవాడు. బౌండరీలు బాదినప్పుడు పొరపాటు బౌలర్ ముఖంలో బాధ కనిపిస్తే జాలితో అవుట్ అయిపోతాడా అని అనిపించేది. ఒకప్పుడు నాకు క్రికెట్పై కనీస అవగాహన ఉండేది కాదు. నితీష్ బాగా ఆడుతున్నాడని మా వారితో పాటు బయట వాళ్ళు చెప్పినప్పుడు సంతోషపడేదాన్ని. కెరీర్ కోసం వాడు చూపుతున్న శ్రద్ధ, పడుతున్న శ్రమ గురించి నా వంతుగా క్రికెట్ కోసం కొంతైనా తెలుసుకోవాలని అనుకున్నాను. ఇప్పుడు బ్యాట్ పట్టుకుని ఆడలేను కానీ తప్పొప్పులు చెప్పగలను. చిన్నప్పటి నుంచి యానిమేషన్ వీడియోలు, పవర్ రేంజర్ సినిమాలు అంటే నితీష్కు ఎంతో ఆసక్తి. ఇప్పటికీ ఖాళీ సమయం దొరికితే యానిమేషన్ ఫిలిమ్స్ చూస్తూ ఆస్వాదిస్తాడు. పవర్ రేంజర్ సిరీస్లు వదలకుండా చూస్తాడు. నితీష్కు క్రికెట్లో విరాట్ కోహ్లీ ఆరాధ్య దైవం. సినిమాల్లో పవన్ కళ్యాణ్, మహేష్ బాబు అంటే చాలా ఇష్టం.
వాళ్ళిద్దరిని ఎంతో ప్రేమగా ఆయన ఆస్వాదిస్తూ ఉంటాడు. అదేవిధంగా వాళ్ళిద్దరిని వాళ్ళ ఆరాధ్య నటుడిగా ఆయన చూస్తాడు. అయితే ఈ విధంగా నితీష్ తన కెరీర్ని మలుచుకుంటున్న విధానం పట్ల వాళ్ళమ్మ ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. దర్శకుడు అట్లీ సోషల్ మీడియాలో ట్రోల్స్కి గురవడం కొత్తేమీ కాదు. ముఖ్యంగా తన లుక్, కలర్ విషయంలోనూ పలుసార్లు ట్రోల్స్కి గురయ్యాడు. అయితే విమర్శలు ఎన్ని ఎదుర్కొన్నా తన సినిమాల సక్సెస్ రూపంలో వాటికి సమాధానం చెబుతూనే ఉన్నాడు. అలా చివరిగా జవాన్ చిత్రంతో బాలీవుడ్లోనూ తన పేరు మారుమ్రోగేలా చేశాడు. అయితే తాజాగా మరోసారి తన లుక్ విషయంలో విమర్శలకు గురయ్యాడు. అదే సమయంలో తిరిగి గట్టి కౌంటర్ కూడా ఇచ్చాడు. ప్రస్తుతం విషయం హాట్ టాపిక్గా మారింది. అసలేం జరిగిందంటే, దర్శకుడు అట్లీ ప్రస్తుతం బేబీ జాన్ ప్రమోషన్స్లో బిజీగా ఉంటున్నాడు. ఇందులో భాగంగా తాజాగా ఆయన the great Indian Kapil షోలో పాల్గొని సినిమా విశేషాలు పంచుకున్నాడు. ఈ క్రమంలోనే అట్లీ లుక్పై కపిల్ విమర్శలు చేస్తూ దర్శకుడిని అవమానించేలా వ్యవహరించాడు. కథ చెప్పడం కోసం ఎవరినైనా స్టార్ హీరోను మీరు కలిసినప్పుడు వాళ్ళు అట్లీ ఎక్కడా అని అడుగుతారా అని కపిల్ ప్రశ్నించాడు. దీంతో అతని మాటల్లోని అర్థాన్ని అర్థం చేసుకున్న అట్లీ తనదైన శైలిలో గట్టి కౌంటర్ ఇచ్చాడు. మీరెందుకు ఈ ప్రశ్న నన్ను అడుగుతున్నారో నాకు అర్థమైంది. మీ ప్రశ్నకు నా సమాధానం ఒక్కటే. టాలెంట్ ఉన్నప్పుడు మనం ఎలా ఉన్నామనేది పెద్ద విషయం కాదు. నిజం చెప్పాలంటే దర్శకుడు ఏఆర్ మురుగదాస్కు నేను కృతజ్ఞతలు చెప్పాలి. మొదటిసారి ఒక కథతో ఆయన వద్దకు వెళ్ళినప్పుడు ఆయన కేవలం నా స్క్రిప్ట్ గురించి ఆలోచించారు తప్ప నా లుక్ ఎలా ఉందనేది చూడలేదు. నా కథపై నమ్మకం ఉంచి నా మొదటి చిత్రానికి నిర్మాతగా చేశారు. కాబట్టి ప్రపంచం మొత్తం కూడా మన పనినే చూడాలి. రూపం ఆధారంగా మనల్ని అంచనా వేయకూడదని అట్లీ సమాధానం ఇచ్చారు. ప్రస్తుతం ఈ కామెంట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కపిల్ తీరును నెటిజన్లు తప్పుపడుతున్నారు. షోకి ఆహ్వానించి ఇలా అవమానించడం కరెక్ట్ కాదని ఫైర్ అవుతున్నారు. అయితే ఇలా కలర్ను ఉద్దేశించి, రంగును ఉద్దేశించి లేదా వాళ్ళ స్థాయిని ఉద్దేశించి ఈ విధంగా ఒకరిపై సెటైర్లు వేయడం లేదా వాళ్ళను అవమానించకరేలా మాట్లాడడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. సౌత్ ఇండియా మొత్తం ఈ విషయంపై భగ్గుమంటుంది. ముఖ్యంగా అట్లీ ఫ్యాన్స్ అయితే తమిళనాడు నుంచి కపిల్ శర్మ షోని ఈ విధంగా చేయడం అనేది కరెక్ట్ కాదని వాళ్ళు ఆగ్రహిస్తున్నారు. ఇంకోసారి కపిల్ శర్మ ఈ విధంగా చేసినట్లయితే ఆయన్ను వెంటనే మేము నిలదీస్తామని, ఆ షోని రద్దు చేస్తామని తమిళనాడులో ఉన్న అట్లీ ఫ్యాన్స్ అందరూ వాపోతున్నారు. అయితే అట్లీకి జరిగిన ఈ అవమానం పట్ల భారతదేశం మొత్తం కూడా రగులుతూ ఉంది. కపిల్ శర్మ ఇంకొకసారి నోరు అదుపులో పెట్టుకో అని ప్రజలందరూ వాపోతున్నారు. అయితే ఈ కామెంట్స్ను కపిల్ వెనక్కి తీసుకుంటాడా లేదనేది వేచి చూడాలి. అయితే ఈ యొక్క విషయం పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.